గతకాలం మేలు వచ్చకాలం కంటేనే గురుదేవులు. ఆ వచ్చకాలం ఎంత భయంకరంగా ఉంటుంది. అసలు మనుషులు మనుషులుగా ఉంచట్లేదు. మతాలు రాజకీయాలు అయిపోయినాయి. నిజానికి భారతదేశంలో ఒక సంస్థానాలు, వందల సంస్థానాలు ఉన్న దేశం ఇది. అనేక భిన్న సంస్కృతులు, భిన్న భాషలు, భిన్న మతాలు, కులాలు, తెగలు, జాతులుగా ఉన్న దేశం మనది. ఇక్కడ ఆధిపత్యాలు, సవర్ణకుల ఆధిపత్యాలు, దళిత, ఆదివాసీ, బీసీ, మైనార్టీలని పట్ల వివక్ష చూపిస్తే, దళితులు దళితుల మీద, ఎదిగిన దళితులు ఎదిగిన దళితుల మీద, ఎదిగిన మహిళలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల మీద సవర్ణ హిందూ మహిళల వివక్ష, హిందూ మతము భిన్న మతాల పట్ల వివక్ష, ఆదివాసీల్లో కూడా ఎదిగిన ఆదివాసీలు ఎదగని ఆదివాసీల పట్ల వివక్ష, ఇట్లా అన్ని వివక్షలతోని ఉన్న ఈ దేశాన్ని ఇంకా కిందకి జారుస్తుంది, ఇంకా దిగజారుస్తుంది. మనుషుల పట్ల, మనుషుల మీద, మనుషుల మీద ఒక మతం అనే కారణంతో, కులం అనే కారణంతో, జాతి అనే కారణంతో, జెండర్ అనే కారణంతో చాలా భయంకరమైన హింసని, హత్యల్ని ప్రభుత్వాల నుంచి, ప్రైవేట్ సంస్థల నుంచి చూస్తున్నాం. కోర్టులు కూడా 370ని సమర్థిస్తున్నాయంటే, కోర్టులు కూడా రామజన్మభూమిని క్విడ్ ప్రోకోగా తీసుకొచ్చినాయంటే, మణిపూర్లో ఒక ఆదివాసీలకు ఇంకొక ఆదివాసీలకి తగాదాలు పెట్టి అక్కడ మైన్స్ని కబ్జా చేసే ఆదాని, అంబానీ లాంటి సంస్థలకి కబ్జా చేయించే ఒక కుట్రలు నడుస్తుంది. ఒకవైపు కాశ్మీరుని ఎట్లా చేసిందో చూసినాం.
ఇంకో దిక్కు సినిమాలు, భయంకరమైన సినిమాలు, పశు ప్రవృత్తి. ఇదివరకు సినిమాలు ఒక సందేశాత్మకంగా, ఒక తాత్వికంగా ఉండేవి. ఆ పాటలు కానీ, ఆ సన్నివేశాలు కానీ, ఆ కథలు కానీ ఉండేవి. కానీ ఇప్పుడు డైరెక్ట్ పశువులే అని సినిమాలు వస్తున్నాయి. దాంట్లో ఎట్లాంటి నీతులు ఉండట్లేదు. పశువులా ప్రవర్తించడమే ఆ సినిమా హీరో లక్షణం. దాన్ని హైలైట్ చేయడం, దానికి విచిత్రంగా అవార్డులు రావడం, భయంకరమైన అదే అవార్డులు ఇచ్చి ప్రోత్సహిస్తుంది. ఏంటి, ఎటుపోతుంది ఈ యూత్ని? ఏం చేస్తుంది? ఒకప్పుడు యూత్కి ఒక సందేశాత్మకమైన సినిమాలు వచ్చేవి, సాహిత్యం వచ్చేది, ఒక ప్రోగ్రెసివ్ సాహిత్యం విపరీతంగా చదివేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇప్పటి యూత్ ఏంటి? వాళ్ళని ఒక జంతువులాగా నువ్వు చదవాలి, ప్యాకేజీలు పట్టుకునే చదువు చదవాలి, లేదా విదేశాలకు పోవాలి. ఉరికితులు. ఇప్పుడు దళితులు, ఆదివాసీలు, ఎంబీసీలు, మైనారిటీలు, వీళ్ళ ఇదేంటి? చదువుని ఇట్లా చేస్తున్నారు. మొత్తం కార్పొరేటీకరణ, వైద్యం, ఆస్తులు అమ్ముకొని వైద్యం, బికారులైంది కార్పొరేటీకరణ, వైద్యం కూడా. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ మధ్య మళ్ళా రామజన్మభూమి అంటే ముస్లిమ్స్ నిన్న శంకర్పల్లిలో మెథడిస్ట్ చర్చిలో ఆర్ఎస్ఎస్ మతవాదులు, ఆర్ఎస్ఎస్ హిందుత్వ మతవాదులు ఆ చర్చిలో ఉండే క్రిస్టియన్స్ ని విపరీతమైన దాడి చేసి కొట్టింది. ఇంకో దిక్కు మహిళల మీద, అందులో దళిత ఆదివాసీ ఎంబీసీ మహిళల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు. ఒక జడ్జితో నేను ఏంటి లైంగిక హింసలు పడుతున్నా, నేను బతకలేను, నాకు చచ్చిపోయే పర్మిషన్ ఇవ్వండి అని ఇంకొక జడ్జి, ఒక మహిళా జడ్జి కోరిందంటే భారతదేశం ఎట్లుంది? వీళ్ళంతా ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళే నిందితులు ఉన్నారు, వాళ్ళే అత్యాచారాలు చేసిన వాళ్ళల్లో ఉన్నారు. రెజ్లర్స్ వాళ్ళు ఎన్ని నెలలు మైదానాల మీద, రోడ్ల మీద, ఇగో ఫలానా ఇతను ఈ ఆట క్రీడా మంత్రి ఇగో మమ్మల్ని ఇట్లా లైంగికంగా వేధిస్తున్నాడు, మేము ఈయన వేధింపులు భరించలేము, మేము తీసేయండి అని వాళ్ళు ఎన్ని నెలలు పోరాటం చేసిండ్రు. అయినా కూడా ఆయన ఏమీ కలపలేదు, ఆ మంత్రిని ఏమీ కలపలేదు. అంటే ఆడవాళ్ళ మీద ఒకవైపు ఇట్లా ఉంది, ఇంకా ముస్లిమ్స్ మీదనైతే, దళితుల మీదనైతే తిండి గొడ్డు మాంసం తింటున్నారు మీరు, గొడ్లను తీసుకుపోతున్నారు, గొడ్ల మాంసం తీసుకుపోతున్నారు లారీ వల్ల. ఇది గొడ్డు మాంసం కాదయ్యా, మేము మేక మాంసం ఏదో మా దగ్గర లైసెన్స్ ఉందన్నా కూడా వాళ్ళని లేదు లేదు గొడ్డు మాంసం అని వాళ్ళని దాడులు జరుగుతుంది. ఫ్రిడ్జ్లోకి వచ్చి ఇది గొడ్డు మాంసం అని చెప్తున్నారు, అట్లా చంపుతున్నారు. అరే జ్ఞానవాపిని మళ్ళీ మొదలైంది, రామజన్మభూమి పోయింది. ఒక పిఎం అనే అంటే మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా ఒక గుడి చుట్టూ, గుడి పర్యావరణం చుట్టూ, గుడి భావజాలం చుట్టూ ఉంటుందంటే భారతదేశంలో ఉన్న రాజ్యాంగాన్ని ప్రశ్నిస్తే ఉపా కేసులు పెట్టి వేధిస్తున్నారు. రాజ్యాంగం సెక్యులరిజము, ప్రజాస్వామ్యము, సోషలిస్టిక్ భావజాలము, హేతువాదము, శాస్త్రీయ భావనలు ఇవన్నీ పక్కన పెట్టి మనువాదమే ఇప్పుడు రాజ్యం వెళ్తుంది. రాజ్యం అంటే రాజకీయాల మీద, రాజకీయాల కోసం మతాన్ని వాడుకున్న పరిస్థితులు పోయి మతమే రాజకీయంగా పరిణామం చెంది నా పరిస్థితులు, మతమే రాజకీయం పరిణామం చెందిన పరిస్థితుల్లో ఎవరు మామూలుగా బతకట్లేదు. అందరూ ఆందోళనగా రేపేమైతుంది, ఇప్పుడు రేపు నా ఇంట్లో ఏం జరుగుతుందో, నా పిల్లలకి ఏం జరుగుతుందో, నా కుటుంబానికి ఏం జరుగుతుందో, నా జాతికి ఏం జరుగుతుందో, నా ఊరికి ఏం జరుగుతుందో. మొన్న మా ఊర్ల నుంచి ఒక ఆయన రామజన్మభూమి అయోధ్య ప్రతిష్టాపన చేయొచ్చింది. అయ్యా ఏమైనా మరి 5 నిమిషాలు పోతే ఏం చేసిండయ్యా రాముడు? అయ్యా ఎక్కడ ఏంటంటే నేను అయోధ్యకి వచ్చిన ఇంత బాగున్నది రంగరంగ, ఏం చేసిండు అంటే ఏం చేసిండు ఏంటి, అదే ఏం చేసిండు రాముడు అని మా ఊళ్ళో కామె, మా గుడంలో కామె అడిగింది. ఏం చేసిండు? ఆ రామరాజ్యం స్థాపన. అదే రామరాజ్యం అంటే ఏంటి అంటే ఆమె ఆయన చెప్తున్నాడు. ఆమె అడుగుతాను, పెళ్ళాన్ని అంటే అడవులకు పోయిందంట కదా, పెళ్ళాన్ని అనుమానించిందంట కదా, కానీ కానీ దగ్గరికి ఎందుకు పోవాలి? ఆయన మనవడు చదువుకుంటే సీసం వేసిందంట కదా, చంపేసిందంట కదా, గసంటి రాముడు మనకెందుకు? మన మైసమ్మ, మన పోషమ్మ, మైసమ్మ ఆరోగ్యం బాగలేకుంటే ఆరోగ్య దేవతని మొక్కుతారు. మైసమ్మ అంటే నీళ్లకు కట్టగా పడుకొని త్యాగం చేసినా అని చెప్తారు కత్తి మైసమ్మ. మరి ఈ రాముడు ఏం చేసిండు? పెళ్ళాన్ని ఆ అనుమానం పడి వెళ్ళగొట్టిండు. కసైతే ఆయన దేవుడు ఎట్లయితాడు అని ఆయన అడిగితే ఆయన తెల్లముఖం వేసిండు. నేను వీళ్ళు రాబు ఆపు అంటున్నారు. నేను ఇక్కడితో నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి thank you. జై భీమ్.